నెక్స్ట్ నెక్స్ట్ రెడీ కాదు, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే
కావాలి. నెక్స్ట్ దాకా కూడా ఒప్పుకుంది టైం.
మళ్ళీ మేడ్చల్. నెక్స్ట్ నెక్స్ట్ రెడీ కాదు, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే
కావాలి. నెక్స్ట్ దాకా కూడా ఒప్పుకుంది టైం.
మళ్ళీ మేడ్చల్.
వెంకటేశ్వర రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ అసలు నలుగురు పోయి ఓ ఇంట్లో దొంగతనం చేసిరట. దొంగతనం చేసి ఇంట్లో ఉన్న చీరలు, బంగారం, ఎండి అంతా మూట కట్టుకురు. ఓ పదివేల రూపాయల నగదు పైసలు కూడా దొరికినాయట నోట్లు. ఆయనతో జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళిరట ఇంట్లోకి వెళ్ళి. అరే ఈ ఇల్లుని దోస్తిమి, మనకు పాపం తగులుతుందిరా అని ఒకటి చెప్పిండట. అందులో పాపం తగిలితే ఏం చేద్దాంరా అంటే ఈ పదివేలకే ఓ వెయ్యి ముసలిదానికి ఇచ్చిపోదాంరా అని చెప్పిరట. ఆ ఇంటి ముంగటే కూర్చున్న ముసలామెకు వెయ్యి రూపాయలు ఇచ్చిరా పదివేలకెళ్ళి తొమ్మిది వేలు చేలో పెట్టుకుర్రు. ఇక ఆ ముసలామె ఏమనుకుంటుందంటే, అయ్యో నా పెద్ద కొడుకు అయ్యా నువ్వు, నా కొడుకు కూడా ఇయ్యలేదు ఇన్ని పైసలు అని చెప్తున్నారు. పాపం తెలియదుగా ముసలిదానికి వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేసిన సంగతి. ఈ పెద్ద కొడుకు ఆ పెద్ద దొంగనా? కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయల కంటే ఎక్కువ రాలే కరెంటు బిల్లు. ఇవాళ ఎంత వస్తుంది కరెంటు బిల్లు? రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. దాని దయ వాడు మీటర్ ఇట్లా పెడితే కట్ట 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 అని వెళ్తుంది. ఇక యాభై రూపాయల కరెంటు బిల్లు ఇవాళ రెండు వేలు, మూడు వేలు అయిందా? నాలుగు వందల రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ పన్నెండు వందలు అయిందా? ఇవాళ కొత్త కోట నుంచి హైదరాబాద్ పోవాలంటే బస్ కిరాయి ఎంత? రెండు వందల. ఇదివరకు ఎంత ఉండే అప్పట్లో? యాభై రూపాయలలో పోయేది ఒకప్పుడు. యాభై రూపాయలల్లా కొత్త కోట నుంచి హైదరాబాద్ పోయేది. ఇది నూట యాభై పెరిగినా ఆఖరికి మీ దిక్కు చూడ, ఇటు చూస్తా. కోటర్ సీసాల ధరలు ఎంత పెరిగినాయి? అరవై డెబ్బై రూపాయలున్న కోటర్ సీసా రెండు వందలు కాలే. నీ ఇంట్లో దొంగతనం చేస్తుంది ఎవడు? నీ ఇంట్లో దొంగతనమే ఇది చేస్తుంది. కోటర్ సీసా మీద నూరు నూట యాభై, కరెంటు మీద రెండు మూడు వేలు, బస్ కిరాయిల మీద పదిహేను వందలు రెండు వేలు, గ్యాస్ బుడ్ల మీద పన్నెండు వందలు. ఇవన్నీ నీ ఇంట్లో దొంగతనం చేసి అందులోకేమి వెయ్యి రూపాయలు నీ ఇంటి ముసలాయకి ఇచ్చి పెద్ద కొడుకు అని చెప్తున్నాడు కేసీఆర్. పెద్ద కొడుకేనమ్మా? ఈ కొత్త కోట కాడ నల్ల ఎన్ని గంటలకు ఇస్తారమ్మా? నల్ల ఎన్ని గంటలకు వస్తా తెలుసా? టైం లేదా? పోనీ వైన్స్ ఎన్ని గంటలకు తీస్తారు? ఎన్ని గంటలకు తీస్తారు అన్న వైన్స్? చెప్పు హర్ష, ఎన్ని గంటలకు తీస్తారా? పది గంటలకు టెన్షన్గా తీస్తాడా ఇట్లా వైన్స్ షటర్? వానికి ఉన్న టైం పంక్చువాలిటీకి ఎవరికి లేదు ఈ భూమి మీద. పదికి ఒక్క నిమిషం ఇటా కాకుండానే తక్కువ లేపుతాడు. పది గంటలకే వైన్స్ తీసే సర్కారు పది గంటల లోపల నల్లా నీళ్ళు ఇయ్యదా? నేను అడుగుతా ఉన్నా.
కేసీఆర్ కు తాగుడు మీద ఉన్న సోయి తాగునీటి రంగం మీద లేదు. ఇలా ఈ పాలమూరు పచ్చబడ్డదని సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఇవాళ బొంబాయికి బస్సులు ఆగుతా ఉన్నాయా? ఎక్కడ ఈ పాలమూరు లేబర్ అంతా హైదరాబాద్ లేంది. ఇంకా కేసీఆర్ కో కథనయో, కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఇల్లు కట్టుకుండు మొన్న. ఇల్లు కట్టుకుంటే ఓ కాంట్రాక్టర్ ఉన్నాడు. ఆయన ఏమన్నా అంటే లేబర్ కావాలంటే పాలమూరు పాలమూరు వాళ్ళు అయితే నాకు మంచి ఏదైనా పెట్టి ఆయనతో కూలగొట్టి నన్ను చంపుతారని బీహార్కి ఏం తెచ్చుకున్నాడు లేబర్లని. అమ్మా కేసీఆర్ పథకం ఇంకొకటి ఉంటుందమ్మా, ఏందన్నా రైతు బీమా అని పెట్టిండు కేసీఆర్. రైతు బీమా ఏందన్నట్టు రైతు బీమా? ఆ నువ్వు జావు ఐదు లక్షలు ఇస్తా, ఇదేగా పథకం. నువ్వు చస్తే ఐదు లక్షలు ఇస్తా అంటుండు కేసీఆర్. మరి నువ్వు జావు పది లక్షలు ఇస్తా నేను. ఎవడన్నా ఎవడన్నా బతుకు తెరువు పథకం పెడతాడు కానీ చచ్చిపోయే పథకం పెట్టాడు ఉన్నాడా ఎవడన్నా భూమి మీద? ఈ ఇగురం మీకెందుకు లేదు కాంగ్రెస్ వాళ్ళకి అంటాడు. ఇది పెడతారు ఎవడన్నా సన్నాసి? కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఇగురం రెండు లక్షల రూపాయల రుణమాఫీ మా ఇగురం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాదు, ప్రతి కింటా ఓట్లు ఎంత కొంటురన్నా? రెండు వేల రెండు వందలు కొంటారు. రేపు పొద్దుగాల మీ బిడ్డ జిఎంఆర్ గెలిచిన తర్వాత వడ్ల ధర ఎంత ఉంటుందో ఎరికేనా? ఇరవై ఏడు వందల క్వింటాలు కొంటుండు రేపు పొద్దుగాల గెలిచిన తర్వాత ఇరవై ఏడు వందల రూపాయలు. ఓట్లకు మద్దతు ధర రాబాయ్ అంటే ఓట్లకు మద్దతు ధర ఇస్తా అంటుండు. ఇక రేపు పొద్దుగాల ఆ వెంకటేశ్వర రెడ్డి సంపాదించిన సంపదానం రెండు వేల పద్నాలుగులో ఇరవై లక్షలు అప్పుండే ఆయన. ఆ నలభై లక్షల వర్గంలో కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు గెలిపించాలన్నా, చేయి గుర్తుకు ఎప్పుడు ఓటేయాలన్నా, మా జిఎంఆర్ అన్నని ఎప్పుడు అసెంబ్లీకి పంపాలన్నా అని ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కలుసుకునేటువంటి అవకాశం ఇచ్చిండ్రు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. వచ్చిపోయిన ముఖ్యమంత్రికి ఇంకా రాలే కేసీఆర్, నువ్వు వచ్చేతాడు కూడా లేడు. ఎందుకంటే